నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. ప్రపంచ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వ వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు సరఫరాల మంత్రిత్వ శాఖ, ఢిల్లీ వారిచే వితరణ చేయబడిన భారత నాణ్యత ప్రమాణాల బ్రోచర్లను సిద్దిపేట జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల ఉన్నత అధికారులకు శనివారం రోజున అందజేయడం జరిగిందని రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమైక్య కరీంనగర్ రీజియన్ కార్యదర్శి బూట్ల రాజమల్లయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి ఐఏఎస్కి బిఐఎస్ కేర్ యాప్ గురించి వివరించడం జరిగిందని తెలిపారు. భారత నాణ్యత ప్రమాణాల సంస్థ బిఐఎస్ వివిధ రకాల వస్తువులు, వాహనాలు, పరికరాలు, పనిముట్లు, తినుబండారాలు, ఆహార ఉత్పత్తులు, వంట నూనెలు, ఆభరణాలు, వస్త్రములు, మందులు, పురుగు మందులు, ఎరువులు, విత్తనాల లాంటి అనేక రకాల ఉత్పత్తుల తయారీ కోసం నాణ్యత ప్రమాణాలను వినియోగదారులు తనిఖీ చేసుకొనుటకు ఉపయోగపడే బిఐఎస్ కేర్ యాప్ ఉపయోగం మొదలు వివరాలతో కూడిన బ్రోచర్లను రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమైక్య కరీంనగర్ రీజియన్ కార్యదర్శి బూట్ల రాజమల్లయ్య, Husnabad వినియోగదారుల సంక్షేమ సంఘం సిద్దిపేట జిల్లా ప్రతినిధులు కొత్తపల్లి రాజేందర్, బూట్ల శ్రీనివాస్, కత్తుల బాపురెడ్డి తదితరులు అందజేశారు. ఈ సందర్భంగా క్యాట్కో కరీంనగర్ రీజియన్ కార్యదర్శి బూట్ల రాజమల్లయ్య మాట్లాడుతూ, వినియోగదారులు వస్తువుల కొనుగోలులో అప్రమత్తంగా ఉండాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ బిఐఎస్ కేర్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో వస్తువు నాణ్యత వివరాలను తెలుసుకోవచ్చని, తాము కొనుగోలు చేసిన బంగారం, వెండి ఆభరణాల కొనుగోలు సమయంలో బిఐఎస్ జారీ చేసిన H U I D hallmark union I D నెంబర్ను నమోదు చేసి వస్తువు యొక్క నాణ్యతను గుర్తించాలని ఆయన సూచించారు. వస్తువుల నాణ్యతలో లోపం ఉన్నట్లయితే అదే యాప్లో ఫిర్యాదు చేసి సత్వర న్యాయం పొందవచ్చని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో నిర్వహిస్తున్న అధికారులతో Quality Connect Campaign seven point zero కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా Collector, Additional Collector, Administrative Officer, District Librarian, జిల్లా ట్రెజరీ అధికారి, జిల్లా పంచాయతీ అధికారి, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్, జిల్లా మత్స్యశాఖ అధికారి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, జిల్లా చేనేత మరియు జౌళి శాఖ అధికారి, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి, జిల్లా Child Protection Officer, Civil Supply అధికారి తదితరులను కలిసి బిఐఎస్ వాలంటీర్ల బ్రోచర్లను అందజేశారు.
ప్రతినిధులు ఆ, కత్తుల బాపిరెడ్డి గారు సిద్దిపేట, అదేవిధంగా కొత్తపల్లి రాజేంద్ర ప్రసాద్ గారు, బూట్ల శ్రీనివాస్ గారు, మేము ఈ బృందము ఈరోజు ఈ బ్రోచర్లను అందజేసి, ముఖ్యంగా బిఐఎస్ కేర్ యాప్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బిఐఎస్కి సంబంధించినటువంటి యాప్. ఈ యాప్ ద్వారా వస్తువుల కొనుగోలులో ఏదైనా లోపము జరిగినట్టయితే మనము దాని ద్వారా తెలుసుకోవచ్చు, ఫిర్యాదులు కూడా చేయవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా జాగ్రత్తగా ఉండి, అప్రమత్తంగా ఉండి వస్తువులలో కొనుగోలులో నాణ్యత ప్రమాణాలను కొనుగోలు చేయాల్సిందిగా కోరుతూ, ఐఎస్ఐ, ఆగుమార్కు, తర్వాత హాల్ మార్కు ఇవన్నీ కూడా బంగారం కొనుగోలులో ఎక్కువగా మనం జాగ్రత్త తీసుకొని ఇచ్చేస్తే మనము న్యాయం పొందే అవకాశం ఉంటుంది.
అసలు నకిలీ అసలు నకిలీ అసలు నకిలీని గుర్తించేది
అసలు నకిలీని కూడా గుర్తించేందుకు ఈ బిఐఎస్ యాప్, కేర్ యాప్ దోహదపడుతుంది.
యాప్ దోహదపడుతుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. Thank you.